హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ కింద హెచ్చు తగ్గులు అయితే కట్ చేసుకున్నాను. ఒకేసారి రెండు లైనింగ్స్ కట్ చేస్తున్నానండి, రెండు సేమ్ పింక్ కలరు. ఇంకా ఇవి రోజు స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసేయాలి. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి సింపుల్ వర్క్ లేనండి, ఇంకా అసలు టైం లేదు. కానీ ఇచ్చారు కదా, ఇంకా కాదని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. ఇంకెప్పుడు వచ్చేవాళ్ళు తీసుకొని వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా లావుగా ఉంటుంది అన్నట్టు. ఈ అమ్మాయి వచ్చేసి చాలా లావుగా ఉంటుంది. ఉక్సు పట్టి నుంచి కాజుపట్టి వరకు నడుము లూజ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. నాకు థర్టీ ఎయిట్ వచ్చేసి నడుము లూజ్ వచ్చింది. చెస్ట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ వచ్చిందండి. టూ ఇంచెస్ తేడా. బాడీ మొత్తం పైనుంచి నడుము వరకు సమానంగా ఉంటుంది, టూ ఇంచెసే తేడా అన్నట్టు. చూసారు కదా, థర్టీ ఎయిట్ వచ్చేసి వేస్ట్ లూజు పెట్టేసుకుంటాను. ఇక్కడ నేను థర్టీ ఎయిట్ నాలుగు భాగాలుగా చేసేసుకుంటే నాకు తొమ్మిదిన్నర అలా వచ్చిందండి. వేస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నరకు వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్కు, టూ ఇంచెస్ ఖర్చుకు. టూ ఇంచెస్ పెట్టలేదండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను. ఎందుకంటే లావుగా ఉంది కదా, మనకు ఇక్కడ ఎక్స్ట్రాగా పెట్టేసుకుంటే మెయిన్ క్లాత్లో కూడా సరిపోవాలి కదా, అందుకని చెప్పేసి నైన్ అండ్ హాఫ్ అండి, ఎయిట్ అండ్ హాఫ్ కాదు, nine and half. Nine and half వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే నైన్ అండ్ హాఫ్ వచ్చింది. అది ఇక్కడ వేస్ట్కి అయితే పెట్టేస్తున్నాను చూడండి. నైన్ అండ్ హాఫ్ వచ్చేసి వేస్ట్కు, వన్ ఇంచ్ ఖర్చుకు, వన్ ఇంచ్ ఫిల్ట్కు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టేసుకొని లైన్ అయితే వేసేసుకున్నాను. హెవీ బాడీ కదా, చెస్ట్ లూజ్ అయితే చంక కింద నుంచి చెక్ చేసుకోవాలి. ఇంకా వన్ ఇంచ్ కలుపుకోవడం, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకోవడం చేయకూడదు. చంక కింద నుంచి చెక్ చేసుకుంటున్నాను చూడండి. బ్లౌజ్ ఇలా నీట్గా పెట్టేసుకొని చంక కింద నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎంత వస్తే అంత మనకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. నాకు ట్వంటీ వచ్చింది, అంటే టెన్ ఇంచెస్ చెస్ట్ లూజు సరిపోతుంది. చూస్తున్నారు కదా, వన్ మనకు టూ ఇంచెస్ తేడా నడుముకి చెస్ట్కి. ఇలా కూడా వస్తాయండి బ్లౌజులు. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కూడా కట్ చేయగలగాలి మనము. చూడండి, ఇక్కడ పొడవు అయితే చెక్ చేసుకుంటున్నాను. కింద పావించి ఖర్చు వదులుకున్నాను, పైన ఖర్చులతో కలిపి డాట్ అయితే వేసేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టానండి. ఫుల్ షోల్డరు సరిపోతుంది ఇంకా ఈ సైజుకి. చూడండి, చంక డౌన్ వచ్చేసి ఆరున్నర పెట్టాను. ఖచ్చితంగా పడుతుందండి ఆరున్నర. ఇంకా ఏమైనా ఎక్కువ అవ్వచ్చు కానీ తక్కువ మాత్రం అస్సలు అవ్వదు. చంక ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను ఈ సైజుకి వచ్చేసి. చూడండి, ఈ స్కేల్ ఎల్ స్కేల్ నాకు బాగా ఉపయోగపడుతుంది, కానీ ఈ స్కేల్తో అయితే తంటాలు పడతా ఉన్నాను. ఇంకా ఇది తీసుకొచ్చినప్పటి నుంచి సెకండ్ బ్లౌజ్ కట్ చేయడము, ఇంకా అందుకని చెప్పేసి ఇది కొంచెం ప్రాక్టీస్ చేసిన తర్వాతే నీట్గా ఉంటుంది. దీంతో కరువు స్కేల్తో మన హ్యాండ్తో అయినా నీట్గా వచ్చేస్తుంది నాకు. చూడండి, ఇక్కడ రెండు మగ్గం వర్కులేనండి. ఇంకా నెక్ విడత ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్కసారి తక్కువగా ఉంటుంది. డిజైన్ని బట్టి ఉంటుంది. మనం డిజైన్ పెంచుకోవడం తగ్గించడం దాన్ని బట్టి ఉంటుంది. నేను చెక్ చేసుకుంటే నాకు ఐదున్నర వచ్చింది. ఐదున్నర కొద్దిగా ఎక్కువగానే వచ్చేసింది. నేను దాన్ని రెండు భాగాలుగా చేసేసుకొని నెక్ లూజ్కి అయితే పెట్టేసుకున్నాను. షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్, షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేశానండి. ఇంకా బ్యాక్ నెక్ అనేది మీకు వీడియో కోసం చూపిస్తున్నాను ఇక్కడ, కానీ కటింగ్ అయితే ఏం చేయను. లోడింగ్ తిప్పేస్తాం కదా మనం మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా. కింద నెక్ అయితే చూసేసుకొని ఒక డాట్ పెట్టేసుకొని బాక్స్ షేప్ అయితే వేస్తున్నాను చూడండి. పైన రెండున్నర పైన ఉంది షోల్డర్ పోను, మిగిలిన క్లాత్ రెండున్నర పైన ఉంది. కింద వచ్చేసి మూడు పావలా పెట్టేస్తానండి. నెక్ నెక్ అనేది డీప్గా కావాలన్నారు, ఇంకా పెట్టేసి రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఈ స్కేలే నాకు కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. దీన్ని కొంచెం ప్రాక్టీస్ చేయాలి, ఊరికే చేస్తే కానీ కరెక్ట్గా రాదనమాట. ఏదైనా మనకు ఒకేసారికి రాదు కదా, ప్రాక్టీస్ చేసిన తర్వాత వస్తుంది టైలరింగ్ అయినా ఇంకే పని అయినా సరే. చూడండి ఇక్కడ నెక్ రౌండ్ ఎలా తిప్పాను తిప్పాను అనేది మళ్ళీ చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి పెట్టి మళ్ళీ లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు కొంచెం షేప్ వచ్చినట్టు అనిపించింది నాకు. ఓకే, వేరు ఊరికే హ్యాండ్తో కట్ చేసినా బాగుంటుందిలే అనిపించింది, కానీ తెచ్చిందే వీడియోల కోసం, ఇంకా చూపించకుండా ఎలా అని చెప్పేసి. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోతుంది మొత్తం. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇవి రెండు కటింగ్ చేసేసాను. స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసి ఇంటికి వచ్చాను ఈరోజు. మనకు నాకు ఆమ్ రౌండ్ కూడా సరిపోయిందండి. వేస్ట్ లూజ్ అంతా వచ్చేసింది, సరిపోయింది. ఇంకా చంక డౌన్ కింద కూడా ఒకసారి నేను సైజ్ బ్లౌజ్తో చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. చూడండి మిడిల్లో ఒక టక్స్ మనం two inches two two and half neck లూజ్కు వదిలేసాం కదా, అక్కడికి ఒక డాట్ పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఏ వర్క్ అయినా, కంప్యూటర్ వర్క్ అయినా, మగ్గం వర్క్ అయినా, ఏ వర్క్ అయినా కుట్టేటప్పుడు మిస్టేక్ లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీస్తున్నానండి. హ్యాండ్స్ ఏమి తీయట్లేదు, ఎందుకంటే హ్యాండ్స్ క్లాత్ సరిపోని తీసుకురాలేదు, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ ఫ్రంట్ పార్టే తీస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ వేరే క్లాత్ తీసుకున్నానండి, ఈ క్లాత్ సరిపోక. చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం డ్రాయింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ వేసేస్తున్నాను నేను. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత యాజ్ it is దిగిపోవాలన్నమాట, ఏం తేడాలు అనేది అస్సలు చేయకూడదు. చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అయితే డ్రాయింగ్ అయిపోయింది. నెక్ లూజ్ దగ్గర ఒక డాట్ అయితే పెట్టేసుకున్నాను అనమాట, ఎందుకంటే మనకు ఇప్పుడు కట్ చేస్తాం కదా ముందు నెక్, అందుకోసం. చూడండి చంక దగ్గర వచ్చేసి ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇక్కడ ఎల్ స్కేల్ పెట్టేసి బాక్స్ వేసి చూపిస్తున్నాను నేను. ఆ బాక్స్ లోపలే తీయాలి, బయటకు తీయకూడదు అనే విషయం చెప్తున్నాను అనమాట. లోతు వచ్చేసి మనం ఎక్కువగా తీసామంటే ముడతలు వచ్చేసింది, తక్కువగా తీసినా క్లాత్ సరిపోదు, అలా ఉంటుంది అనమాట. చూడండి ఎల్ షేప్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే గీసేసుకున్నాను దాంట్లో. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు, ఉక్స్ పట్టి, కాజా పట్టి ఇవన్నీ చూసుకోవాలి. ఇంకా చూడండి ఇక్కడ ఫ్రంట్ పొడవు వచ్చేసి సైజ్ బ్లౌజ్ ప్రకారమే పెట్టేశాను. ఫ్రంట్ పొడవు అయిపోయింది కదా, అక్కడ ఒక లైన్ అయితే వేసేస్తున్నాను చూడండి అక్కడ.
ఇక్కడ వచ్చేసి నెక్ కోసం స్కేల్ ఉంది కదా అని పెట్టి వేశాను. స్కేల్ లేకపోయినా కూడా వేయగలను అనమాట. నెక్ ఎంత పొడవు ఉందో అంత చూసుకొని రౌండ్ షేప్ ఇవ్వచ్చులే అని చెప్పేసి అలా బాక్స్ షేప్ అయితే వేసి వదిలేసాను. చూడండి ఇక్కడ నేను ముందు నెక్ ఎంత ఉందనేది సైజ్ బ్లౌజ్కి అయితే చెక్ చేసుకుంటున్నానండి. చాలా చిన్నగానే ఉంది, మరి పెద్దగా కూడా ఏమీ లేదు, కంఫర్టబుల్గానే ఉందన్నమాట. మనం నీట్గా స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు అందుకోసం అని చెప్పేసి. చూడండి ముందు నెక్ వచ్చేసి దగ్గర దగ్గర ఎయిట్ ఇంచెస్ వరకు ఉందండి అమ్మాయికి. ముందు నెక్ చాలా పెద్ద నెక్ అనమాట. చూడండి ఒకసారి సైజ్ బ్లౌజ్ కూడా పెట్టి చూస్తున్నాను కరెక్ట్గా వస్తుందా లేదా అని చెప్పేసి. చూడండి నెక్ కటింగ్ అయితే కరెక్ట్గా వచ్చేసింది, ఏమాత్రం తేడా లేకుండా సైజ్ బ్లౌజ్ ప్రకారం కరెక్ట్గా వచ్చేసింది. ఉక్స్ పట్టి దగ్గర వచ్చేసి మూడున్నర వచ్చిందండి. నేను నాలుగున్నరకు పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఖర్చులకు పోను, మనం ఉక్స్ పట్టి కాజా పట్టికి మధ్యలో ఫిల్ట్ వేస్తాం కదా దానికోసం అని చెప్పేసి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. చూడండి ఇలా అయితే డ్రాయింగ్ వేసాను, అలా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇవి అయితే డబల్ ఉన్నాయండి బ్లౌజెస్, సింగిల్ కాదు ఒక్కరివే డబల్ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా టైం సేవ్ అవు సేవ్ అవుతుంది అని చెప్పేసి రెండు ఒక దగ్గర వేసి కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా చేసుకోవాలి, ఎక్కడ తేడా లేకుండా కట్ చేసుకోవడం వల్ల మనకు అనేది మళ్ళీ మళ్ళీ బ్లౌజులు రిటర్న్ రావన్నమాట. చూడండి ఇప్పుడు హ్యాండ్కి అయితే సరిపోలేదు క్లాత్, ఇంకా నేను వేరే క్లాత్ తెచ్చి హ్యాండ్స్ అయితే కట్ చేశాను. ఇంకా ఆ క్లాత్ సరిపోవట్లేదు, షార్ట్ హ్యాండ్స్ అయితే సరిపోతుంది కానీ షార్ట్ హ్యాండ్స్ బాగుండదు అనమాట, ఫుల్ హ్యాండ్సే కావాలి. ఇంకా సరిపోవట్లేదు క్లాత్ వచ్చేసి సరిపోవట్లేదు, చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఇంకా సరిపోవట్లేదు అని దీన్ని పక్కన పెట్టేసి ఇంకొక క్లాత్ అయితే తీసుకున్నాను. మనకి ఇప్పుడు నాలుగు హ్యాండ్స్ రావాలన్నమాట, ఒక బ్లౌజ్కి టూ హ్యాండ్స్, ఒక బ్లౌజ్కి టూ హ్యాండ్స్ సేమ్ కదా. ఇలా ఎనిమిది ఎనిమిది వరుసలుగా వచ్చేటట్టు మడిచానండి. నాకు ఇప్పుడు ఎలా అంటే నాకు రెండు బ్లౌజులకి హ్యాండ్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఎనిమిది పొరలతో కట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ పొడవు అయితే పెట్టేసుకున్నాను లెవెన్ ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి మూడున్నరకు డ్రాయింగ్ అయితే రఫ్గా వేసేసి కట్ చేస్తున్నాను చూడండి. కింద హెచ్చు తగ్గులు కూడా కట్ చేసుకోవాలి నీట్గా. చూస్తున్నారు కదా, బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కర్వ్ షేప్ అనేది తీసేయాలన్నమాట. చూడండి తీసేస్తున్నాను ఇక్కడ, అయిపోయింది. ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ మనకు అనేది అర్థమవుతుంది అనమాట. చూడండి అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. క్రాస్ బెల్టీలు కూడా కటింగ్ అయితే అయిపోయింది చూసేయండి. ఇంకా.